ఫ్రెండ్స్, ఒకటే వర్షం పడుతూ ఉందండి, చూడొచ్చు. మాకు నిన్నటి నుంచి వానేనండి. ఈ వర్షానికైతే నేను రాత్రి అన్నం కూడా తినలేదండి, తినబుద్ధి కాలేదు. అందుకని రాత్రి వండిన అన్నం మిగిలిపోయింది. ఈ మిగిలిపోయిన అన్నంతో ఇప్పుడు ఫ్రైడ్ రైస్ చేసుకొని తిందామని మా హస్బెండ్ చెప్పారు. అలాగే అండి, ఇంకా టిఫిన్ ఎందుకులే అని చెప్పేసి ఇప్పుడు ఇదే చేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు వేసి ఉప్పు, పసుపు, కారం వేసి వేగనిస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ఎగ్స్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఎగ్స్ వేసాను. ఇప్పుడు బాగా వేగాక రైస్ను వేసి తీసుకోవటమే. ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా రైస్ రెడీ అవుతుందండి, చూడొచ్చు. ఇది కొంచెం సేపు ఈ విధంగా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఉల్లిపాయతోటి నిమ్మరసంతో, అంటే నిమ్మకాయ తోటి సర్వ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు కూడా అప్పుడప్పుడు సద్దన్నం మిగిలిపోతూ ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఈ విధంగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you to all.